వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో మంత్రి సురేఖ, మేయర్ గుండు సుధారాణి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించారు. రోగుల బంధువులకు మెరుగైన భోజన సదుపాయాలు అందించడమే ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ఉద్దేశమని మంత్రి సురేఖ అన్నారు. ఎంజీఎం ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. వరంగల్ నగరంలో అవసరం ఉన్న చోట మహిళా శక్తి క్యాంటీన్లు పెట్టేందుకు కృషి చేస్తామని మంత్రి సురేఖ తెలిపారు.
మహిళలు మహిళలను ఎంపవర్ చేయాలనే ఒక లక్ష్యంతో ఈరోజు Congress పార్టీ ముందుకు కదులుతా ఉంది. మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మీరు చూశారు, పెద్ద ఎత్తున మహిళల శక్తిని నిరూపించే విధంగా మరి లక్ష మంది మహిళలతోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలని మన arts and science college ground లో పెద్ద ఎత్తున ఆ మీటింగ్ ని సక్సెస్ చేయడమే కాకుండా ప్రతి కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని ఒక లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది.